Hello foodies, welcome to Jaisa Telugu channel. ఈరోజు మన రెసిపీలో ఈవినింగ్ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీ గురించి చూపించబోతున్నాను. ఈ snacks ని 15 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. వీటి ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఒక 10 మినిట్స్లోనే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని తినేటప్పుడు మాత్రం పుల్ల పుల్లగా క్రిస్పీగా భలే ఉంటాయి తెలుసా. ఇవి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ snacks ప్రిపరేషన్ కోసం ఒక 4 టమాటాలు తీసుకున్నాను. ఒక్కొక్క టమాటాను 4 ముక్కలుగా కోసుకోవాలి. 4 టమాటాలు కోసేసుకొని ఈ టమాటా ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఈ టమాటాలు మనం కట్ చేయకుండా కూడా మిక్సీ పట్టుకోవచ్చు, కాకపోతే గ్రైండ్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. టమాటాలన్నింటినీ ఈ విధంగా జ్యూస్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటా జ్యూస్ని అంతా కూడా ఒక జార్లో తీసుకొని వడపోసుకోవాలండి. ఈ జ్యూస్ని అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుందామండి. టమాటా జ్యూస్ని తీసుకున్న తర్వాత మిగిలిన పిప్పినంతా పారేసుకోవాలి. 4 టమాటాలను గ్రైండ్ చేస్తే నాకు ఇంత జ్యూస్ వచ్చిందండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసుకుందాం. కొంచెం అంత ఓమ కూడా వేసేసుకొని ఈ జ్యూస్ను ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒకసారి స్పూన్ తోటి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. కారం, ఉప్పు, ఓమ అంతా కూడా ఈ జ్యూస్ తోటి పర్ఫెక్ట్గా మిక్స్ కావాలి. ఇప్పుడు ఇందులో పిండిని వేసేసుకుందాం. ఇక్కడ నేను పూరి పిండిని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ వేసుకోవచ్చు. ఏ పిండిని వేసుకున్నా కూడా ఈ snacks బాగానే వస్తాయండి. ముందుగా ఒక చిన్న కప్పు పిండినే వేసుకోవాలి. ఇందులో వాటర్ని కలుపుకోవద్దు. వాటర్ని కలుపుకోకుండానే టమాటా జ్యూస్తోనే పిండిని బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు పిండి మెత్తగా అయితే మాత్రం ఇంకా కొంచెం పిండిని వేసుకొని కలుపుకోవాలి. పిండిని ఒక 4 నిమిషాల పాటు బాగా కలుపుకుందామండి. అప్పుడే snacks బాగా వస్తాయి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఒక ముద్దగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ పిండి ముద్ద పైన 1 టేబుల్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పిండి ముద్దకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పిండి పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత పిండి ముద్దను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. పిండిని ఈ విధంగా 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ముద్దలు చేసుకోవాలి. పిండి ముద్దలు ఈ సైజులో ఉండేటట్టు చేసుకుంటే సరిపోతుందండి. 4 టమాటాలకు 5 పిండి ముద్దలు అయినాయండి. పిండి ముద్దలన్నీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను చపాతీ పీట పైన ఉంచి ఒత్తుకోవాలి. పొడి పిండిని చల్లుకుంటూ వత్తుకుందామండి, లేదంటే పిండి అంతా కూడా పీట కతుక్కుంటుంది. వీలైనంత పలసగా వత్తుకుందాం. చపాతీలాగా వత్తుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా పిండి రౌండ్ షేప్లో వచ్చే విధంగా వత్తుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. రెక్టాంగిల్లో కానీ స్క్వేర్ మోడల్లో కానీ ఏ విధంగానైనా మనం కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చపాతీలను 2 రకాలుగా కట్ చేస్తున్నాను.
ఈ విధంగా చపాతీని ఈక్వల్ పార్ట్స్ వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చపాతీని కట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క పార్ట్ని రోల్ చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన ముక్కలను కూడా ఇదే విధంగా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక చపాతీని ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసేటప్పుడు పిండి అతుక్కోకుండా చూసుకోండి, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క పార్ట్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసిన పిండి ముక్కలను విడివిడిగా వేసుకుందాం, లేదంటే ఒకదానికొకటి అతుక్కపోతాయి. ఇక్కడ 2 రకాల చిప్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా నేను రోల్ చేసిన పిండి ముక్కలను వేసుకుంటున్నాను. ఆయిల్కి సరిపడా పిండి ముక్కలను వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకుంటే మాత్రం పైన కరకరలాడతాయి, లోపల మాత్రం సరిగా కుక్ కాదు. పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి ఒక 4 నిమిషాల వరకు టైం పట్టొచ్చు. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. ఈ విధంగా కలర్ మారేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసేసి పక్కన పెట్టేసుకుందాం. టిష్యూ పేపర్ ఉంటే మాత్రం టిష్యూ పేపర్లో వేసేసుకోండి, ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని కుక్ చేసుకుందాం. ఇవి తొందరగా కుక్ అవుతాయండి. ఒక 3 నిమిషాల్లోనే ఇవి కరకరలు ఆడేస్తాయి. ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో దూరం దూరంగా పడేటట్టు వేసుకోవాలండి, ఒకదానికొకటి అతుక్కోకూడదు. వీటిని కూడా కొంచెం కలర్ మారేదాకా ఉంచేసి ఆయిల్లో నుండి తీసేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఇప్పుడు మన కరకరలాడే snacks రెడీ.